నాకు నచ్చిన రెండు విషయాలు, రెండు మాటలు మీతో పంచుకుంటాను. సంఘీభావం గురించి. సంఘీభావం లేనిదే స్వేచ్ఛ లేదు. ఈ వాక్యం నేను సోషల్ మీడియాలో ఏ దేశంలో చూసినా, ఎన్ని ఫోటోల్లో, ఎన్ని పెయింటింగ్స్లో చూసినా, ప్రతి దేశంలో, అన్ని దేశాల్లో నేను చూడలేను, కానీ నేను అనుకున్నది ఏమిటంటే దాదాపు ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో ఈ వాక్యం గోడల మీద ఉంటుంది అని. కొన్ని ఫోటోలు కూడా చూశాను నేను. సంఘీభావం లేనిదే స్వేచ్ఛ లేదు. వాళ్ళ వాళ్ళ భాషల్లో వాళ్ళు పెయింటింగ్ రూపంలో, నినాదాల రూపంలో వాళ్ళు గోడల మీద రాస్తున్నారు. ఇంకొకటి నాకు నచ్చిన విషయం, నేను ఎప్పుడూ మర్చిపోని విషయం ఏమిటంటే జిఎన్ సాయిబాబా చెప్పిన మాట, నాకు సానుభూతి మీద నమ్మకం లేదు, సంఘీభావాన్ని మాత్రమే నమ్ముతాను అని. ఈ రెండు నాకు ఎప్పుడు మెదడులో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. నేను అనుకుంటాను కవిత్వం రాయడం అంటే సంఘీభావంలో ఒక భాగం, ఒక ఉద్యమంలో భాగం. పుస్తకాలు తేవాలి, కవిత్వం రాయడి అంటే. ఓ ఉద్యమంలో నువ్వేం చేస్తావా అంటే రాయి పడతావా, తుపాకీ పడతావా, రాజ్యాంగం పట్టుకుంటావా, లేకపోతే నువ్వు ఉన్న చోట నుంచే లేచి నిలబ లేచి నిలబ నిలబడి మాట్లాడతావా, లేదంటే ఇప్పుడున్న కాలానికి రీల్స్ చేసి ప్రచారం చేస్తావా, ఒక సత్యాన్ని, ఒక నిజాన్ని, ఒక వాస్తవాన్ని రీల్స్ చేసి సత్య ఆ సత్యాన్ని ప్రచారం చేస్తావా, లేదంటే ట్విట్టర్లో హ్యాష్ ట్యాగ్ చేసి దాన్ని ఒక సెన్సేషనల్ చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో నువ్వు ప్రచారం చేయగలుగుతావా, మనకున్న ఆయుధాలు ఏమిటి, ఇవన్నీ పోయట్రీ అనేది ఎప్పుడూ ఉద్యమంలో భాగంగా మన ధిక్కారాన్ని వ్యక్తపరచుకోవడానికి ఇది ఒక ఆయుధం అని నేను ఎప్పుడూ నమ్ముతాను. అలా ఈ రెండు ఈరోజు ఇవాళ ప్రత్యేకం ఏమిటంటే రెండు పుస్తకాలు సంఘీభావ పుస్తకాలే. ఒకటి పాలస్తీనాలో జరుగుతున్న యుద్ధానికి వ్యతిరేకంగా, యుద్ధం ఉండకూడదు, మనుషుల్ని అంటే మనుషుల దగ్గరనే ట్యాక్స్ల రూపంలో డబ్బులు తీసుకొని మన చెమటనే దోచుకొని మన చెమటతోని వాడు ఆయుధాలు తయారు చేసి మనల్ని చంపుతాడు. అంటే ఆయుధాలకి వ్యతిరేకంగా జరిగే పోరాటం మనది. ఇంకొకటి Arundhati Roy గురించి. Arundhati Roy కి సంఘీభావంగా, Arundhati Roy గురించి అంటే ఓన్లీ కేవలం మనం ఇవాళ Arundhati Roy వ్యక్తిత్వం గురించో, తను రాసిన పుస్తకాల గురించో, తన జీవితం గురించో మాత్రమే కాదు, మన అందరం ఇవాళ ఆ uapa కేసు ఏదైతే ఉందో, అమానవీయంమైన కేసులు, uapa ఒకటే కాదు, దాంతో తోడుగా దానికి మరొక రూపాల్లో అలాంటి అమానవీయమైన కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులకు వ్యతిరేకంగా మనం మాట్లాడుకుంటున్నామనే అర్థం. ఆ uapa కేసుల వల్ల ఎంతమంది జీవితాలు విచ్ఛిన్నమయ్యాయి, ఎంతమంది ఆదివాసుల జీవితాలు, దళితుల జీవితాలు, లేదంటే మాట్లాడే కవులు, కళాకారులు, జర్నలిస్టులు, సోషల్ యాక్టివిస్టుల జీవితాలు ఎంతమంది జైల్లో విచ్ఛిన్నం అవుతున్నాయి అని వాళ్ళందరి గురించి అలా మనం మాట్లాడుతున్నాం. Arundhati Roy గురించి మాట్లాడడం అంటే కేవలం Arundhati Roy గురించి మాట్లాడడం కాదు. పది సంవత్సరాలు జిఎన్ సాయిబాబా ఏ నరకయాతనైతే అనుభవించాడో, జైల్లో ఏ హింసనైతే అనుభవించాడో, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, అట్లాగే జిఎన్ జిఎన్ సాయిబాబాతో పాటు స్టాన్ స్వామిని ఎట్లా రాజ్యం చంపేసింది, ఎట్లా ప్రభుత్వమే నేరుగా చంపేస్తుంది అంటే ప్రభుత్వానికి కత్తులు అవసరం లేదు చంపడానికి, అనేక రూపాలు ఉంటాయి దానికి. ఎంత అత్యాధునికంగా చంపి చంపగలమో ఇవాళ ప్రభుత్వాలు చూపిస్తున్నాయి మనకి. ఎంత అప్డేట్గా చంపగలమో, ఒక మంచినీళ్ళు ఇవ్వ ఇవ్వకుండా ఒక ఎంత అన్యాయంగా చంపుతున్నాయో చేసి చూపిస్తున్నాయి ప్రభుత్వాలు. వాళ్ళందరి గురించి మాట్లాడుకోవడం, జైల్లో ఎంతమంది చనిపోతున్నారు, జైల్లో చనిపోయాక చాలా కాలం తర్వాత తీర్పు వస్తుంది ఏమిటంటే కోర్టులో వాళ్ళందరూ నిర్దోషులు అని. అంటే ఇప్పుడు మనమందరం ఏం చేయాలి? ఆ కేసులు పెట్టిన వాళ్ళ గురించి మనం మాట్లాడాలి. చంపేసి తీర్పులు ఇస్తారు నిర్దోషులు అని. ఈ అమానవీయమైన ప్రక్రియలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటి గురించి వాళ్ళ మా మాట్లాడుకోబోతున్నాం.